Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై ఒకటో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది సూపర్గా అయితే ధరలు అయితే వెళ్ళాయి. పన్నెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఇరవై ఐదు కిలోల బాక్సు గుర్రంకొండ మార్కెట్లో. చూసారు కదా, చాలా అంటే చాలా టాప్గా పోయినాయి ధరలు. పొడికాయలు మచ్చకాయలు కూడా సూపర్గా అనేది పోతున్నాయి అన్నమాట. ఇంకా అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా అంటే చాలా ఫస్ట్ ఫాస్ట్గానే జరుగుతుంది. గుర్రంకొండ కన్నా తక్కువగానే ఉంది రేట్ అయితే కనుక, ఒక యాభై రూపాయలు అటు ఇటు ఉన్నాయన్నమాట. మొలకల చెరువు మార్కెట్లో పదకొండు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మొలకల చెరువు మార్కెట్ ఇరవై రెండు కిలోల బాక్సు, గుర్రంకొండ పెద్ద బాక్సులు అనమాట. చూసారు కదా, మొలకల చెరువులో కూడా యాభై రూపాయల నుంచి మచ్చకాయలు అయితే కనుక నాలుగు వందల వరకు అయితే పోయినాయి అన్నమాట. సూపర్గా పోయింది కదా మార్కెట్ అనేది. కలికిరి దిగుమతి అయితే చూసుకుంటే కనుక కలికిరి దిగుమతి ఒక నిన్నటి మీద ఈరోజు కొంచెం అలా పెరిగినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. నిన్నైతే కనుక ఏడు వందల వరకు అయితే టాప్ ధర పోయినాయి మార్కెట్ అంతా అయ్యే లోపల. ఇంకా ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి, ధరలు స్టార్ట్ అయితే తెలుస్తుంది. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది కూడా చూడాలి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.